భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలం మల్లాయిగూడెం గ్రామ పంచాయతీ నుంచి మేము కాంగ్రెస్ తరఫున మా ఆవిడ్ని పోటీ చేయిస్తున్నాం. మాది బాలు గుర్తు. మమ్మల్ని గెలిపిస్తే గ్రామానికి అవసరమైన అభివృద్ధిని చేస్తాం. మంచినీటిని, వీధి లైట్లను, డ్రైనేజీ డ్రైనేజీలను, ఇంకా గ్రామానికి సంబంధించిన చిన్న చిన్న విషయాలు ఏ అవసరం వచ్చినా మేము చేసి పెడతాం. అట్లాగే మా దృష్టికి తీసుకొస్తే మా వల్ల కాకపోతే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని ఎమ్మెల్యే గారి దృష్టిలో తీసుకెళ్ళి మేము చేసి పెడతాం. ప్రతి అర్హులైన వారికి రేషన్ కార్డులు కానీ, అట్లే ఇందిరమ్మ ఇల్లు కూడా అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇప్పించగలుగుతాం, ఇల్లు ఇప్పిస్తాం. ఇంకా గ్రామానికి సంబంధించిన ఏ విషయాన్నైనా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. అది మేము అభివృద్ధి చేస్తాం మల్లాయిగూడెం గ్రామ పంచాయతీని. అలాగే మా తరపున పోటీ చేసిన వార్డు నెంబర్లను కూడా గెలిపిస్తే వార్డు నెంబర్ల ద్వారా కూడా వార్డులో ఏ సమస్య అయితే అవసరం ఉందో మేము తెలుసుకొని దాన్ని కూడా మేము చేసి పెట్టగలుగుతాం. రెండు సంవత్సరాలు అవుతుంది రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి. ఈ అధికారంలో ఫ్రీ బస్ ఇచ్చారు, రేషన్ కార్డులు ఇచ్చారు, కరెంటు ఫ్రీ కరెంట్ ఇచ్చారు, రుణమాఫీ చేశారు. ఇంకా రేషన్ కార్డులు రాని వారికి రేషన్ కార్డులు వచ్చేలాగా మేము మాట్లాడి అధికారులతో చేసి పెడతాం. ఇంకా కరెంటు ఎవరికన్నా ఫ్రీ రాకపోతే కరెంటు కూడా మేము మాట్లాడి చేసి పెట్టగలుగుతాం. ఎమ్మెల్యే గారి సహకారం తీసుకొని విద్యా వైద్యం విషయంలో వైద్యాన్ని కూడా మేము గవర్నమెంట్తో మాట్లాడి నెల నెల ఇక్కడికి వచ్చి మా దగ్గర వైద్యం చేసేలాగా మేము మాట్లాడి చేయిస్తాం. తర్వాత స్కూళ్ళ విషయంలో ఏమన్నా మరామతులు ఉన్నా ఎమ్మెల్యే గారితో మాట్లాడి మరామతులు కూడా చేయిస్తాం. పిల్లల విషయంలో ఏమి లోటు రాకుండా చూసుకుంటాం. మీ అమూల్యమైన ఓటు గుర్తును బాలు గుర్తు మీద వేసి మమ్మల్ని గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం మల్లాయిగూడెం పంచాయతీ కాంగ్రెస్ తరఫున సంఘం వెంకటమ్మ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన తర్వాత ఆడవాళ్ళకి బస్సు పెట్టారు, రెండు వందల యూనిట్లు ఫ్రీ, బండ్లు కూడా ఫ్రీగా ఇచ్చారు. తర్వాత ఉచిత బస్సు, రైతులకి రుణమాఫీ, డ్వాక్రా మహిళలకి వడ్డీ లేని రుణాలు. నా గుర్తు బాలు గుర్తు. సంఘం వెంకటమ్మ బాలు గుర్తుకి ఓటేయండి. ఓటేసి గెలిపిస్తే మంచినీళ్ళు ప్రతి ఇంటికి అందించేలా చేస్తాం. తడి చెత్త పొడి చెత్త సేకరిస్తామండి రోజు.
ప్రతిరోజు వీధి లైట్లు వెలిగేలాగా చూసుకుంటాం. పింఛన్లు వచ్చే ఏర్పాటు కూడా చేస్తాను. రేషన్ కార్డులు వచ్చేలాగా చేస్తాను. ఎవరైనా నా దగ్గరికి వస్తే నేను చేతనైంది నేను చేస్తా, నా చేత కాకపోతే ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్తా. అర్హులైన వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తాను.
భద్రాద్రి కొత్తగూడెం అశ్వారావుపేట మండలం మల్లాయిగూడెం పంచాయతీ ఇందుకు రామకృష్ణరాజు సంఘం వెంకటమ్మని సర్పంచ్ కింద కాంగ్రెస్ తరఫున నిలబెట్టాం. ఇక్కడ అభివృద్ధి మా కార్యకర్తలు అందరూ అభివృద్ధి కోసం సంఘం వెంకటమ్మని గెలిపించుకుని ఇక్కడ అభివృద్ధి colony, current bill, current, water problem, drainage ఈ సమస్య మొత్తం ద్వారాగా ఎమ్మెల్యే గారు సహాయంతో దాన్ని అభివృద్ధి చేద్దామని కుటుంబం చిన్న కుటుంబం ఒక అమ్మాయిని తీసుకొచ్చి పెట్టాం కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్యే గారు దృష్టికి. సంఘం వెంకటమ్మ గారు గుర్తు బాలు, ఎమ్మెల్యే బాలు గుర్తుని గెలిపించాలని కోరుకుంటున్నాం. వార్డు నెంబర్లు కూడా ఎనిమిది వార్డులు, ఎనిమిది వార్డులు ఒక వార్డు డైరెక్ట్గా కాంగ్రెస్ అభ్యర్థికి అయింది. ఈ ఏడు ఉన్నాయి, ఏది కూడా గెలుస్తామని నమ్మకం మీద ఉన్నాం. అది గెలిపించాలని కోరుకుంటున్నాం ప్రజల్ని.